కొంచెమన్నా బుద్ధి, సిగ్గు, కొంచెమన్నా భయం లేకపోతే ఇలాంటి దరిద్రమైన పనులే చేస్తారు. ఎంత దౌర్భాగ్యం! ఇలాంటి వాళ్ళను ఏం చేయాలా? దేవుని నామానికి అవమానం చేస్తూ, దేవుని నామానికి దూషణపాలు చేస్తూ, యేసు క్రీస్తును నమ్ముకున్నానని చెప్పి దరిద్రమైన పనులు చేస్తున్నావు నువ్వు. మీరు దేవుని నమ్ముకోకపోయినా పర్వాలా, యేసుక్రీస్తు దగ్గర రాకపోయినా పర్వాలా, ఇలాంటి దరిద్రమైన పనులు చేయొద్దు. నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ తర్వాత నేను మాట్లాడతాను. చూడండి,
ఆకాశ పయ్యేలు లోకాలు కమ్మేను బలే బలి బలి ఎంతో సింతెలుపు అది ముద్దుగానే. నేడు రక్షకుడు పుట్టాడు విను విను, ఆహా విను విను, అబ్బ విను విను, ఆహా విను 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 విను.
చూస్తున్నారు కదా, క్రిస్మస్ వస్తుంది తొందరలో, డిసెంబర్ 25. చర్చిలలో చాలా మంది పరిశుద్ధంగా నీతిగా జీవిస్తారు, మంచి మంచి పాటలు వేస్తూ ఉంటారు, చిన్నపిల్లలు డ్యాన్సులు వేస్తూ ఉంటారు.
ఆకాశ పైలు లోకాలు కమ్మేను బలే.
పర్వాలేదు, బాగానే ఉంది. పెద్దవారు కూడా ఆ పాటకు తగ్గట్టుగా డ్యాన్సులు వేస్తూ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది దౌర్భాగ్యులు ఏం చేస్తున్నారంటే, దేవుని యొక్క మందిరముకు బయట క్రైస్తవుని చెప్పుకుంటూ సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ, సినిమా పాటలను పాడుతూ, సినిమా పాటలకు నటనలు చేస్తూ దరిద్రమైన పనులు చేస్తున్నారు. నీ వలన ఎంత దారుణమైన మాట క్రైస్తవ్యం పడతా ఉంది. ఇదేనా క్రైస్తవం అంటే? సినిమా పాటలకు దరిద్రమైన వ్యక్తులుగా జీవించడమా? ఇతరులు చూసినప్పుడు వాళ్ళు వాళ్ళ పండగలకు వాళ్ళు అలానే జీవిస్తూ ఉంటారు, వాళ్ళ ప్రవర్తన అలాగనే ఉంటది. కానీ క్రైస్తవుడు ఎలా ఉండాలా? దేవుడు ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలన్నారు. పరిశుద్ధులుగా ఉండమని చెబితే అపవిత్రంగా జీవిస్తూ సినిమా పాటలు డ్యాన్స్ చేస్తూ స్టేజ్ మీదకి వచ్చి ఆడవాళ్ళతో అసభ్యకరమైన పాటలు పాడుతూ చేస్తారా? అంతేకాదు, ఒక దినాన నేను ఒక ప్రాంతానికి సువార్తకు వెళ్తా ఉన్నాను రాత్రిపూట. స్పెషల్గా ఇన్వైట్ చేశారు వాక్యం చెప్పడానికని. ఆ ప్రాంతం కూడా చెప్పను, ఎందుకంటే మరలా వాళ్ళు బాధపడతారు. తర్వాత వాళ్ళు చెప్పవలసిన విషయాలు కూడా నేను చెబుతా వచ్చారు. వెళ్తా ఉన్నాను. అక్కడికి రాగానే చర్చి పక్కనే, జాగ్రత్తగానండి, చర్చి పక్కనే, మరి ఎప్పటి నుంచి క్రిస్మస్ చేస్తుందో తెలియదు, సెమీ క్రిస్మస్ అంట, ఇక ఏదో క్రిస్మస్ అంట చేసుకుంటూ చర్చి పక్కనే ఏం చేశారంటే వేశారు ఏదో మీటింగ్ లాగా పెట్టేటట్లు స్టేజ్. నేను అక్కడే కారు ఆపుకొని అసలు ఏం జరుగుతుంది, మీటింగ్ ఏమైనా జరుగుతుందా కదా అని చూద్దామని ఆ పక్కన కారు ఆపా. సౌండ్ కారులో నుంచి వినపడలా, ఆపేశాను. అట్లా తీయగానే, గ్లాస్ తీయగానే సినిమా పాటకు డ్యాన్స్ వస్తా ఉంది. చర్చి ఉంది పక్కన, సినిమా పాటలకు ఎవర్రా వేసేదని పోయి చూస్తే సినిమా పాటలకు ఆడోళ్ళని తీసుకొచ్చి ఏదో ప్రాంతం నుంచి, ఎక్కడి నుంచి వచ్చారని అడిగా, మేము ఆ చిలకలూరిపేట నుంచి వచ్చామండి అన్నారు. ఇక పెద్దాపురం నుంచి వచ్చామండి, తీసుకొచ్చామండి అని చెప్పి ఆ డ్యాన్స్ వేయడానికంటే 50,000 అంట ప్రోగ్రామ్కి. ఎంత అసహ్యం వేసిందంటే, ఎంత బాధ వేసిందంటే, అప్పుడే నిలబట్టి అందరి ముందు చెప్దామనుకున్నా, దేవుని నామం నిన్ను బట్టి కాదు దూషపాలపోయింది. యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, దేవుళ్ళు దేవతలందరికంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయనలో పాపము లేదు, నాలో పాపముందేమో సవాల్ చేశాడు ఆయన ప్రపంచానికి. కానీ వీళ్ళు మాత్రము దౌర్భాగ్యంగా స్టేజీలు పెట్టుకొని, పాట కచేరీ తీసుకొచ్చుకొని, అమ్మాయిలు పిలిపించుకొని, అబ్బాయిలు పిలిపించుకొని సినిమా పాటలుగా డ్యాన్స్ చేస్తా ఉన్నారు. మిమ్మల్ని ఏం చేయాలి అసలు? 25వ తారీఖు రాబోతుంది, డిసెంబర్ 25. ఇలాంటి దౌర్భాగ్యమైన పనులు చేస్తే దేవుడు బాధపడతాడని గుర్తుపెట్టుకో మొట్టమొదటిగా. రెండోదిగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నీవు చేసిన తప్పుకు పాపానికి నువ్వు శిక్ష పడతావని గుర్తుపెట్టుకో, అర్థం చేసుకో. అనేక చోట్ల నామకార్థ క్రైస్తవ్యం ఉంటే చల్లగానండు, ఉంటే వెచ్చగానండు. అంతేగాని ఎటు పడితే నేను అట్టుంటాను, ఎలా పడితే నేను అలా జీవిస్తాను, నా జీవితం ఇదే అన్నట్టుకుంటే నిన్ను దేవుడు దెబ్బ కొడితే ఎప్పుడు రాను కూడా రాలేవు, గుర్తుపెట్టుకో. ఎప్పుడు రాను కూడా రాలేవు బయటికి. అనేక చోట్ల సినిమా పాటకు డ్యాన్సులు వేస్తా ఉన్నారండి. వాళ్ళ సంగతి తీసేయి, అన్య మతస్థుల సంగతి వద్దు, క్రైస్తవేతరుల సంగతి వద్దు మనకి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఒకటే, యేసు ప్రభు గారు ఏం చెప్పారు, ఆయన మాట ఏంటి? అల్లరితో కొన్ని ఆటపాటలు చేయొద్దని చెప్పాడు దేవుడు. బూతు మాటలు మాట్లాడొద్దన్నాడు, అబద్ధాలు చెప్పవద్దన్నాడు, అసూయ పడవద్దన్నాడు, లంచం తీసుకోవద్దన్నాడు. ఎన్నో ఆజ్ఞలు దేవుడు ఇస్తూ వచ్చాడు. క్రిస్మస్ అని చెప్పుకొని డబ్బులు వెనకేసుకొని చేస్తావా? ఇతరులు చేస్తారు ఏదో వాళ్ళ పండగలకు చందాలు వేసి డబ్బంతా పెట్టేసుకొని కొన్ని రోజులు చేస్తారు. మన దేవుడు అలాంటి వాడు కాదండి. మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు, మన దేవుడు పాపము లేని దేవుడు. పాపము లేని దేవుడి దగ్గర నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలా. నిన్ను బట్టి దేవుని నామం అన్ని జనుల మధ్య అవమానం అవుతుందని గుర్తుపెట్టుకో. నిన్ను బట్టి దేవుని నామం ఎంత అవమానం అవుతుంది, ఎంత బాధాకరంగా దేవుడు బాధపడతా ఉన్నాడు. ఇలాంటి వీడియోలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఎన్నో ఎన్నో.
కొడితే నిన్ను మళ్ళా తిరిగి రాకుండా పడతావు, అంత స్థితిలో వెళ్ళిపోతావు. నువ్వు జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకో. తెలిసినోడికైనా చెప్పొచ్చు, తెలియనోడికైనా చెప్పొచ్చు. తెలిసి తెలియని వ్యక్తిగా ఉంటావు చూడు, చెప్పిన వినడానికి కూడా విండు. ఉదాహరణకి నిద్రపోయేవాడిని లేపొచ్చు, నిద్రపోయేవాడిని లేరా అని లేపొచ్చు. కానీ నిద్రపోతూ నటిస్తున్నాడు చూడు, వాడిని లేపలేం. ఎందుకంటే వాడు అట్లనే బిగుసి కూర్చుంటాడు. నీకు తెలియదా? దేవుని యొక్క మందిరము దగ్గర, దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క నివాస స్థలం దగ్గర, దేవుని సన్నిధిలో నువ్వు దేవుని యొక్క సినిమా, ఇతర సినిమా పాటలు వేస్తూ అసహ్యకరమైన జీవితం జీవించడం నీకు తెలియదా? క్రిస్మస్ అని దాన్ని చెప్పుకోవడం క్రిస్మస్ అండి, మేము క్రిస్మస్ చేస్తున్నామండి, మేము క్రిస్మస్ చేస్తున్నామండి. ఎవడు మిమ్మల్ని చేయమన్నది క్రిస్మస్? ఇలాంటి క్రిస్మస్ దేవుడు చేయమన్నది? పిలిపించుకో, చేత అయితే మీటింగ్ పెట్టించుకో, ఒక నలుగురు ఐదుగురు మారుతారు, 100 మంది మారుతారు. నువ్వు పెట్టి తగలబెట్టే డబ్బు తాగుడుకు, సిగరెట్లకు, మందులకు, వ్యభిచారానికి పెడతావు. కానీ నీ డబ్బు దేవునికి ఇవ్వడానికి మనసు రాదే, ప్రజలు మారడానికి మనసు రాదే. ఇలాంటి దరిద్రమైన వాటికి పెడతావు. స్టేజ్ వేస్తావు, లైట్స్ పెడతావు, అబ్బా చూడు అంగరంగ వైభవంగా చేశాను. ఎందుకు నీకు ఇది అవసరమా? నీకు ఉంటే వెచ్చగానే ఉండు, లేదా చల్లగానైనా ఉండు. మారు మనసు పొందమని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఇప్పుడు కూడా నువ్వు మారు మనసు పొందకపోతే, ఇప్పుడు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచకపోతే, ఇప్పుడు కూడా క్రైస్తవుని నేను చెప్పుకొని తాగుతూ తందనాలాడుతూ బతుకుతూ ఉంటే పశ్చాత్తాపడు. ఈరోజే దేవుడు క్షమిస్తాడు. చాలా మంది క్రైస్తవులు సినిమా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత రిసెప్షన్కో లేకపోతే మ్యారేజెస్కో వాళ్ళు పాట కిచారాలు పెట్టుకుంటారు. చాలా మంది క్రైస్తవులు మళ్ళీ చెప్పుకోవడానికి, నువ్వు రోమన్ క్యాథలిక్ కావచ్చు, నువ్వు ఏదో తెగకు సంబంధించిన వాడు కావచ్చు, Hosanna బ్రదర్ అన్నా లేకపోతే బాప్టిస్టా, ఎవడో నువ్వు ఎవరివైనా కావచ్చు, క్రైస్తవుని చెప్పుకుంటా సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ ఎగురుతూ తందనాడుతూ జీవిస్తూ ఉంటావు. ఇదే దేవుడు చెప్పేది? ఏముంటది సినిమా పాటల్లో? సినిమా పాటలు ఏముంటది? కెవ్వు కేక, ఇక అపవిత్రమైనవి నా నోటి నుంచి కూడా చెప్పలేను. అలాంటి దారుణమైన పరిస్థితిలో ఉన్నదాన్ని నువ్వు ఎంకరేజ్ చేస్తావా? అలాంటి దారుణమైన స్థితిలో ఉన్నదాన్ని నువ్వు ఎంకరేజ్ చేస్తూ వాటిలో పాలు పంచుకుంటావా? కొడతాడు దేవుడు. 25వ తారీఖు రాబోతుంది సెమీ క్రిస్మస్ అని ప్రోగ్రాంలు పెట్టుకుని ఎక్కడెక్కడ దరిద్రమైన పనులు చేసావనుకో, నీకు ఇప్పుడే వార్నింగ్ గుర్తుపెట్టుకో. This is the warning. 2025 నీకు ఒక వార్నింగ్ గుర్తుపెట్టుకో. నీ పాపము వలన నువ్వు చచ్చిపోతే మళ్ళా తిరిగి రాలేవు. నీకు తెలుసు ఇది చేయకూడదని ఎంతో మంది చెప్పారు, నువ్వు వినట్లా. దేవుడు బాధపడుతున్నాడు. ఒక్క దెబ్బ కనుక కొడితే ప్రాంతంలో ఉండనే ఉండవు, వెళ్ళిపోతావు. దేవుని నామానికి అవమానం నీ ద్వారా. బుద్ధి లేని బ్రతుకులు, కొంచెం కూడా జ్ఞానం లేని స్థితి, మూర్ఖ జనాంగమా? ఆలోచించుకో. చాలా మంది ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాలా. ఎంతో వేదనతో మాట్లాడుతున్నా నేను ఇవి. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధంగానే బ్రతుకుదాం. లోకములో ఉన్న ఆచారాలు తీసుకొచ్చి లోక మర్యాద చొప్పున చేస్తే దేవుడు కొడితే మళ్ళీ తిరిగి రావడం కష్టం, గుర్తుపెట్టుకో. చాలా రోషంగా చెప్తున్న మాట. నేను వెళ్తున్న మీటింగ్ సభలలో కూడా ఎంతో మంది ఇన్వైట్ చేసినప్పుడు మీటింగ్లకి ఖచ్చితంగా ఖండితంగా నేను చెప్తా, అది దేవుని చిత్తం కాదు. ఇంకొకసారి నన్ను పిలుస్తారో పిలవరో నాకు సంబంధంలా. ఇంకోసారి పిలుస్తారో ఈయన వస్తే ఇంత అవసరం లేదు. ఒక్కసారి పిలిస్తే వెళతాను. ఎక్కడ లోపముందో సరిచేయడానికే ప్రభువు నన్ను పెట్టింది, గుర్తుపెట్టుకోండి. మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ బంధకాల నుంచి, ఆ యొక్క పాపము నుంచి విడుదల పొందినట్టు ప్రార్థన చేసి చేయమంటారా? చిన్న మాట ప్రార్థన చేస్తే కళ్ళు మూసుకోండి. కఠినంగా ఉండొచ్చు మాట, బట్ ఇది మీ మేలుకని గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, సహాయం చేయండి బిడ్డలను. ఎవరిలాంటి ప్రోగ్రాం చేస్తూ, సినిమా పాటకు డ్యాన్సులు వేస్తూ, పెద్దవాళ్ళు కూడా అక్రమంగా అతిక్రమంగా క్రిస్మస్ అని చెప్పుకొని తిరుగుతూ చేస్తే వాళ్ళు క్షమించమని, మార్చమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఇలా చేసే వ్యక్తులందరినీ విడిపించి ఆయన క్రమమైన పద్ధతిలో, క్రైస్తవ పద్ధతిలో ప్రభువు నిన్ను నింపునుగాక. Amen. God bless you. Praise Lord. ప్రేమతో నేను మీకు చెప్తున్నాను, ప్రేమతో, గద్దింపు కూడిన ప్రేమ, మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాను, అర్థం చేసుకోండి.